మనసుంటనీయక భయము చేత బాంధవుల పుత్రులు నాకు ఎందరున్నగా సమసారమిడలేను, సన్యాసింపగలేను, నిష్ట నీపై నేను నిలపలేను. వినుము నా మొరల నిజముగా నీవే తల్లిదండ్రివి, నీవే నా తోడు నీడవని భావించినానయ్యా వాసుదేవా. రమ్ము హరిపోదు లక్షణ రావిపోసా. శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి.
జై జై జై. పాడతారా? పాట పాడితే మీరు పాడారు. దొంగలార్ గురు బెంగసరి గురు వెంకట నరసింహ పాత్ర గురులకు గురు. ఎందుకంటే గురుస్థానం ఇది. అరవై వసంతాలు నింపుకొని మహోన్నతమైన గురు పరంపరంగా జరుగుతున్న మహోజ్వలమైన దివ్యమైన రోజులు కాబట్టి మూడు రోజులు గురు స్తోత్రంతో ముందుకు వెళదాం నాయనలారా. దొంగల గురు బెంగసరి గురు వెంకట నరసింహ పాత్ర గురులకు గురు. దొంగల గురు బెంగసరి గురు వెంకట నరసింహ పాత్ర గురులకు గురు. మా వెంకట నరసింహ పాత్ర గురులకు గురు. ఆ ఓ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ మదిని దలతు నిరంతరం. ఆ ఆ ఆ గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ మదిని దలతు నిరంతరం కారణ గురు తారక ఉపదేశము, కారణ గురు తారక ఉపదేశము పరిపూర్ణము నా మదిని పొందింది నిర్మణం, పరిపూర్ణము నా మదిని పొందింది నిర్మణం. దొంగల గురు వెంకటరి గురు వెంకట నరసింహ పాత్ర గురులకు గురు, మా వెంకట నరసింహ పాత్ర గురులకు గురు. ఆ ద్వైత విశిష్టాద్వైతము కానిది అద్వైతము, అది శంకరాచార్యులు స్థాపించిన ధర్మము. ఆ ద్వైత విశిష్టాద్వైతము కానిది అద్వైతము, అది శంకరాచార్యులు స్థాపించిన ధర్మము. అది ఏ జన్మరహితమదే అచలము, అది ఏ జన్మరహితమదే అచలము. అది నిజమని పరిపూర్ణము అని నీతి రత్నము, అది నిజమని పరిపూర్ణము అని నీతి రత్నము. దొంగల గురు వెంకటరి గురు వెంకట నరసింహ పాత్ర గురులకు గురు, మా వెంకట నరసింహ పాత్ర గురులకు గురు. సాంఖ్యతారక మనస్కపు బోధను బోధిస్తివి, పింకముతో మా సంశయ రహితముగా విస్తివి. ఆ ఆ ఆ సాంఖ్యతారక మనస్కపు బోధను బోధిస్తివి, పింకముతో మా సంశయ రహితముగా విస్తివి.
జంకులేక జగతిలో చరిస్తివి గురుదేవా, జంకులేక జగతిలో చరిస్తివి, మంగళ స్వరూప నామ పర బ్రహ్మమైతివి, మంగళ స్వరూప నామ పర బ్రహ్మమైతివి. గంగలా గురు గంగ సరి గురు, వెంకట నరసింహ పాత్ర గురులకు గురు, మా వెంకట నరసింహ పాత్ర గురులకు గురు. సాంఖ్యతారక మనస్కపు బోధను బోధిస్తివి, లింగముతో మా సంశయ రహితముగా విస్తివి. ఆ సాంఖ్యతారక మనస్కపు బోధను బోధిస్తివి, లింగముతో మా సంశయ రహితముగా విస్తివి, జంతులేక జగతిలో చరిస్తివి, జంతులేక జగతిలో చరిస్తివి, మంగళ స్వరూప నామ పర బ్రహ్మమైతివి, మంగళ స్వరూప నామ పర బ్రహ్మమైతివి. దొంగలా గురు గంగ సరి గురు, వెంకట నరసింహ పాత్ర గురులకు గురు, మా వెంకట నరసింహ పాత్ర గురులకు గురు.
సాంఖ్యతారక బోధను బోధిస్తివి, లింగముతో మా సంశయ రహితముగా విస్తివి. ఆ ఆ ఆ సాంఖ్యతారక మనస్కపు బోధన బోధిస్తివి, లింగముతో మా సంశయ రహితముగా విస్తివి, జంతులేక జగతిలో తరిస్తివి, జంతులేక జగతిలో తరిస్తివి, మంగళ స్వరూప నామ పర బ్రహ్మమైతివి, మంగళ స్వరూప నామ పర బ్రహ్మమైతివి. మంగళ గురు గంగ సరిగురు, వెంకట నరసింహ పాత్ర గురులకు గురు, మా వెంకట నరసింహ పాత్ర గురులు.
అహం బ్రహ్మ మగు ప్రబోధ బోధను బోధిస్తివి, మహత్తరంబైన మహా మాయను దాటిస్తివి. గురువుని చేరితే గాని ఈ మహామాయని దాటడం సాధ్యము కాదు నాయనలారా. అందుకే మహామహులైనటువంటి గురు సన్నిధానంలో మనం ఈ రోజు గడుపుతున్నామంటే ఎన్నో జన్మల సుకృతం ఉంటే గాని ఈ భాగ్యము రాదుగాక రాదు. అహం బ్రహ్మ మగు ప్రబోధ.